అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. క్రమశిక్షణకు మారుపేరైన మహోన్నత వ్యక్తి రామోజీరావుకి ఘన నివాళులు అర్పించిన నర్సీపట్నం జాప్ యూనియన్. ఈనాడునే తన ఇంటి పేరుగా ప్రసిద్ధిగాంచి క్రమశిక్షణకు మారుపేరైన మహోన్నత వ్యక్తి రామోజీరావు అని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ రాష్ట్ర కార్యదర్శి యలమంచిలి వేణు అన్నారు. శనివారం జాప్ నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన సంతాప కార్యక్రమంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి యూనియన్ సభ్యులు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా యలమంచిలి వేణు మాట్లాడుతూ, మీడియా మొఘల్ రామోజీరావు ఇక లేరనే వార్త జర్నలిస్టులందరినీ తీవ్రంగా కలచివేసిందన్నారు. దేశంలో వేలాది మంది కార్మికులకు ఉపాధి కల్పించిన ఘనత రామోజీరావుకే దక్కుతుందన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగుకు ముందు ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి జిల్లాలకు దినపత్రికలు మరునాడు మధ్యాహ్నం వచ్చేవన్నారు. పాఠకులకు వార్తలు సత్వరం అందించాలనే ఉద్దే విశాఖలో మొట్టమొదటిసారిగా దినపత్రిక ముద్రణ రామోజీరావు ప్రారంభించారన్నారు. మీడియా రంగంలో ఆయన ఉపాధితో పాటు శిక్షణ ఇప్పించేవారన్నారు. కొంతమంది విలేకరులకు ఈనాడు ఇంటి పేరుగా మారిందనడంలో అతిశయోక్తి లేదన్నారు. అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఈనాడు పత్రికను నెంబర్ వన్ స్థాయిలో రామోజీరావు నిలిపారన్నారు. పత్రికా రంగానికి సంబంధించి ఆయన లేని లోటు తీర్చలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నర్సీపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పులిగా రామ్మోహన మురళి, కార్యదర్శి లంక శివకుమార్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు కోట్ని రాజశేఖర్, కార్యదర్శి జెట్టి శంకర్, జాయింట్ సెక్రటరీ బీజా రామ్ కుమార్, గౌరవ అధ్యక్షుడు గొర్లెరాజు, కోటిబాబు, రహీం, మహేష్, ఎల్వి రమణ, శివ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Yeah.